ఇక తెలంగాణ వ్యాప్తంగా కుండపోత వానలు పడుతున్నాయి. ఎనిమిది జిల్లాలకు ఆరెంజ్, ఇరవై నాలుగు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఇక హైదరాబాద్, కామారెడ్డి, మెదక్, మేడ్చల్, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, యాదాద్రి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. హైదరాబాద్లోనూ తెల్లవారుజాము నుంచి ఏకధాటిగా వర్షం కురుస్తోంది. రోడ్లన్నీ జలమయమయ్యాయి. ఇక దీంతో నగరవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. భారీ వర్షాలతో రాష్ట్ర వ్యాప్తంగా నదులు, వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఇక ఈ విషయం గురించి మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, తెలుగు రాష్ట్రాల్లో ఉదయం నుంచి కూడా భారీగా వర్షం కురుస్తోంది. ఇక అలాగే ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకి ఈరోజు పండగ కూడా కావడంతో ట్రాఫిక్ జామ్ కూడా ఎక్కువగా జరుగుతోంది. మరి పరిస్థితి ఏంటి?
Thank you Durga. Hyderabad రాష్ట్రంలోని అంటే తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే నిన్న రాత్రి నుంచి కూడా విపరీతంగా వర్షాలు కురుస్తున్నాయని చెప్పొచ్చు. ముఖ్యంగా నిన్న అర్ధరాత్రి నుంచి కూడా ఇటు పలు జిల్లాల్లోని విపరీతంగా వర్షం కురియడంతో కూడా ఇప్పటికే వాతావరణ శాఖ కూడా ఏదైతే కొన్ని జిల్లాలకి ఇప్పటికే ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది. ముఖ్యంగా హైదరాబాద్ ప్రాంతంలో చూసుకున్నట్టయితే నిన్న రాత్రి నుంచి కూడా ఇటు ఏదైతే చందానగర్తో పాటు ఇటు లక్డీ కపూల్, అలాగే ఖైరతాబాద్, అలాగే మరొక పక్క ఇటు ఎల్బీ నగర్ ప్రాంతాల్లో కూడా విపరీతంగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. ముఖ్యంగా అత్యధికంగా వర్షపాతం కూడా ప్రస్తుతం నమోదవుతున్నట్లు ఇప్పుడైతే తెలుస్తుంది. అలాగే మరొక పక్క ఈరోజు ఏదైతే గణేష్ చతుర్థి కావడంతో కూడా ఇటు ప్రజలు కూడా కొద్దిగా ఇబ్బంది పడుతున్నారనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇటు గణేష్ మండపాలు అంటే ఈ గణేష్ చతుర్థిగా హైదరాబాద్ ప్రాంతంలో కాకుండా రాష్ట్రం అంతటా కూడా ఇటు మండపాలు అయితే ఏర్పాటు చేస్తారు. ప్రస్తుతం ఏదైతే ఈ వర్ష దాటికి కూడా ప్రజలు కూడా కొద్దిగా ఇబ్బంది పడుతున్నారనే చెప్పొచ్చు. ఇప్పటికే ఖైరతాబాద్ మహాగణేశ్వరుడి దగ్గర కూడా ఇటు భక్తుల తాకిడి కూడా ఎక్కువైంది. కానీ ఈ వర్షం కురుస్తుండడంతో కూడా కొద్దిగా ప్రజలు కూడా చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. అలాగే దానికి తగ్గట్టు కూడా ఇప్పటికే అధికారులు కూడా దీనిపై పూర్తిగా పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి కూడా ఏదైతే అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేశారు. ముఖ్యంగా ఇటు జిహెచ్ఎంసీ అలాగే డిఆర్ఎఫ్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే అధికారులు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎందుకంటే ఈ వర్ష దాటికి ఇప్పటికే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగాయి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నదులు, వాగులు కూడా పూర్తిగా పొంగి పొర్లుతున్న పరిస్థితి అయితే ప్రస్తుతం అయితే ఉంది. అలాగే మరొక పక్క ఇటు హైదరాబాద్ నగర్ ప్రాంతంలో చూసుకున్నట్టయితే ఇటు ఏదైతే పటాన్ చెరువుతో పాటు ఇటు చందానగర్, అలాగే నిజాంపేట్, కూకట్పల్లి, అలాగే ఎస్ఆర్ నగర్, అమీర్పేట్, అలాగే మైత్రివనం, అలాగే ఇటు ఖైరతాబాద్తో పాటు ఇటు లక్డీ కపూల్ వరకు కూడా పూర్తిగా వర్షం అయితే ప్రస్తుతం కురుస్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే ఇటు ట్రాఫిక్ సంబంధించి కూడా ఈరోజు ఏదైతే పండుగ వాతావరణం కావడంతో కూడా ప్రజలందరూ కూడా ఏదైతే ఇటు ఖైరతాబాద్ మహాగణేశునే కాదు ఇటు హైదరాబాద్ ప్రాంతంలో ఏర్పాటు చేసిన మండపాలన్నింటినీ కూడా ఇటు ప్రజలైతే వస్తుంటారు. ఈ నేపథ్యంలో వాళ్ళకి ట్రాఫిక్ సమస్యలు ఏర్పడకుండా ముందుగానే ట్రాఫిక్ అధికారులు కూడా ఇటు ఏదైతే పూర్తిగా ట్రాఫిక్ డైవర్షన్స్ కూడా చేస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు హాలిడే కావడంతో కూడా ఇటు ప్రజలందరూ కూడా ఇటు మండపాల వైపు అయితే వస్తున్నారు. అలాగే మరొక పక్క ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. లోటత్తు ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇప్పటికే హైదరాబాద్కి ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేయడంతో కూడా ఇటు లోటత్తు ప్రాంతాల్లోని ఇటు మ్యాన్ హోల్స్ ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే మరొక పక్క అధికారులు కూడా ఇటు మ్యాన్ హోల్స్ ఎక్కడైనా ఓపెన్ ఉంటే ఇమీడియట్గా వాటిని క్లోజ్ చేసే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు.
అలాగే లోతట్టు ప్రాంతాల్లోని వాటర్ నిల్వ ఉండకుండా మోటార్స్ ద్వారా ఇప్పటికే బయటికి పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ముఖ్యంగా నిన్న రాత్రి నుంచి కూడా ఇదే తరహాలో వర్షం కురుస్తుంది కాబట్టి ముందుగానే అధికారులు కూడా అప్రమత్తమయ్యారని చెప్పొచ్చు. ఇటు జిల్లా కలెక్టర్లతో పాటు ఇటు అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలంటూ ఇటు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించిన నేపథ్యంలోని ప్రస్తుతం ఏదైతే ఇటు ప్రజలు ఏదైతే అత్యవసరం అయితే తప్ప బయటకు రావద్దంటూ సూచిస్తున్నారు. అలాగే మరొక పక్క ఇటు ట్రాఫిక్ డైవర్షన్స్ కూడా ఇటు ట్రాఫిక్ అధికారులు కూడా చేస్తున్నారు. ముఖ్యంగా హాలిడే కావడంతో కూడా ఇటు ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఏదైతే అధికారులు చెప్పే పరిస్థితి అవుతుంది. అలాగే మరొక పక్క ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా అప్రమత్తం అయ్యారు. ముఖ్యంగా ఈ వర్షం దాటికి ఏదైతే రోడ్డుపై ఏదైతే వైర్లు పడే అవకాశం ఉంది, గతంలో మనం చూసాం ఇటు ఏదైతే రామాంత్పూర్లో కావచ్చు, బండ్లగూడలో కావచ్చు కొన్ని ఇన్సిడెంట్స్ అయితే మనం చూసాం. ఈ నేపథ్యంలోనే ముందుగానే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా అప్రమత్తమయ్యారు. ప్రజలు ముఖ్యంగా ఈ వర్షం ఉన్న సమయంలోని ఇటు వైర్లు ఎక్కువ ఉన్న చోటకు మాత్రం వెళ్ళొద్దంటూ కూడా అధికారులు అయితే చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అలాగే కళ్యాణ మండప ఏదైతే వినాయకుడు మండపాల దగ్గర మాత్రం ఇటు ఎలక్ట్రిసిటీకి సంబంధించి కూడా తగిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇటు సభ్యులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా కమిటీ సభ్యులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఈ వర్ష దాటికి ఏదైతే మండపాల్లోని షార్ట్ సర్క్యూట్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ముందుగానే తగిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇటు కమిటీ సభ్యులు కూడా ఏదైతే హెచ్చరికలు జారీ చేసే అవకాశం అయితే ఉందనే చెప్పొచ్చు. Durga.
Right, thank you Kumar.